రామగుండం ఎమ్మెల్యే రెండేళ్ల పాలన పట్ల వేసిన ఛార్జ్షీటుపై మాజీ ఎమ్మెల్యే చందర్ బహిరంగ చర్చకు సిద్ధమా అని కాంగ్రెస్ పార్టీ నాయకులు సవాల్ విసిరారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో బుధవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కాంగ్రెస్ నాయకులు గట్ల రమేష్, పెద్దల్లి ప్రకాష్ మాట్లాడుతూ రామగుండంలో రెండేళ్లలో ఎలాంటి అభివృద్ధి జరగలేదంటూ మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ చేస్తున్న ఆరోపణలో నిజం లేదని ఖండించారు. ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ కోట్లాది రూపాయలను తీసుకువచ్చి రామగుండం ప్రాంతాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తూ ఉంటే ఓర్వలేని ప్రతిపక్షాలు ఛార్జిషీట్ అంటూ తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని మండిపడ్డారు. రెండేళ్ల పాలనపై మాజీ ఎమ్మెల్యే మీడియా ముందు ఉంచిన ఛార్జ్షీట్పై చర్చకు తాము సిద్ధంగా ఉన్నామని, దమ్ముంటే మాజీ ఎమ్మెల్యే బీఆర్ఎస్ నాయకులు చర్చకు రావాలని డిమాండ్ చేశారు. చందర్ హయాంలో జరిగిన నిధుల దుర్వినియోగం కారణంగానే కాంట్రాక్టర్ల బిల్లులు నిలిచిపోయి అభివృద్ధి పనులు పెండింగ్లో పడ్డాయని అన్నారు. రామగుండంలో జరుగుతున్నటువంటి అభివృద్ధి పనుల కారణంగా ఎవరికీ నష్టం జరగలేదని, ఎవరికైనా నష్టం వాటిల్లితే ప్రత్యామ్నాయం చూపిస్తామని చెప్పారు.
ఈ ఛార్జ్షీట్ మీరు అంతా నిన్న చదివే ఉండరు. ఈ ఛార్జ్షీటు ఇందులో మాకు సంబంధించిన ఒక్క అంశం కూడా లేదు. ఈ ఛార్జ్షీట్ మా మీద వేసినట్ట, ఆయన పాలన మీద ఆయనే వేసినట్ట అనేది దీన్ని క్షుణ్ణంగా పరిశీలిస్తే అందరికీ అర్థమవుతుంది. ఇక్కడ ఎమ్మెల్యేగా గెలిచిన 2 సంవత్సరాలలో ఒరిగింది ఏమీ లేదు, ఇచ్చిన హామీలు ఏమి నెరవేర్చలేదు అన్నాడు. హామీలు ఏంటో ఇక్కడ పర్టికులర్గా మెన్షన్ చేయలేదు. మేమైతే అనుకుంటున్నాం గోదావరికి అన్నీ సుందరంగా తీర్చిదిద్దాలి, ఇక్కడ రోడ్లన్నీ వేయాలి, డ్రైన్లు కట్టాలి అని ఎలక్షన్ల ముందు మేము ఒక హామీ ఇచ్చినాం. అది ఇన్ the process. మీరు లక్ష్మీనగర్ పోయినా, మీరు ఎక్కడ డ్రైన్లు చూసినా, ఎక్కడ అండర్ గ్రౌండ్ చూసినా అది ఇన్ the process. 2 సంవత్సరాలు గత సంవత్సరం నుంచి పనులు నడుస్తున్నాయి, ఇంకా ఇంకా వేగిరం అయితే చేస్తాం. అదేవిధంగా ఈ ప్రాంతాన్ని ఎడ్యుకేషన్ హబ్గా చేయాలనుకున్నాం. ఇక్కడ మీరు ఇంటిగ్రేటెడ్ స్కూల్ కావచ్చు, 230 కోట్లతోటి స్కూల్ తీసుకొచ్చినాం. అదిగాక ఉస్మానియా మన శాతవాహన క్యాంపస్కి అనుబంధంగా ఉన్న పీజీ కళాశాలకు 10 భవన నిర్మాణానికి నిధులు తెచ్చినాం. దాంతోపాటు అందులో కొత్త కోర్సులు ప్రవేశపెట్టడం జరిగింది. ఇంకా ఇంకా కూడా ప్రవేశపెట్టడానికి మా ఎమ్మెల్యే గారు ప్రయత్నం చేస్తాను. అదేగాక మన రామగుండం ప్రాంతంలో ఏటీసీ సెంటర్ను మన 50 కోట్లతో ప్రారంభం చేసిండ్రు. అంతేకాకుండా మన ప్రాంతానికి నర్సింగ్ కాలేజ్ కావచ్చు, పారా మెడికల్ కాలేజ్ కావచ్చు తీసుకొచ్చిండు. ఇది దీంతో పాటుగా ఎప్పటి నుంచో మా ఎమ్మెల్యే గారి కల కావచ్చు, ఈ రామగుండం ప్రాంత ప్రజల ఆకాంక్ష కావచ్చు, 1x800 గోదావరిఖనికి రామగుండం తీసుకురావాలని ఎన్నికల ముందు మేము హామీ ఇచ్చినాం. దానికోసం 2 సంవత్సరాలు పోరాడి మొన్న అధికారికంగా క్యాబినెట్లో అనౌన్స్ అయిన సంగతి కూడా మీ అందరికీ తెలుసు. అంటే దాదాపుగా మేము ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేర్చేందుకు ప్రయత్నం చేస్తున్నాం. కొన్ని కొన్ని చేసినాం. అదేగాక ఇంకా చాలా మీకు చెప్పుకుంటా పోతే ఇంకా చాలా ఉన్నాయి, మీ అందరూ కూడా లైవ్లో చూస్తాను. దాన్ని పక్కకు పెడితే ఎన్నికల సమయంలో 2 సార్లు ఓడిపోయినా అని కన్నీళ్ళు పెడితే మా ఎమ్మెల్యే గారిని గెలిపించిందని రెండో పాయింట్ రాసిండ్రు. మీ అందరికీ తెలుసు, మా ఎమ్మెల్యే గారు ఏడిస్తే 1,00,000 ఓట్లు పడ్డాయా, లేకపోతే మీ భార్య చచ్చిపోయిందని సానుభూతి మీద నీకు 60,000 ఓట్లు పడ్డాయా అనేది మీకు మీరే అద్దం ముంగట నిలబడి ఆత్మవిమర్శ చేసుకుంటే దానికి ఖచ్చితమైన సమాధానం దొరుకుతుంది. ఇక మూడో దానికి బీఆర్ఎస్ హయాంలో వచ్చిన నిధులకు పనులకు కొబ్బరికాయలు కొట్టి మేము చేస్తున్నాడు. ఇది 100% దీని మీద మేము ఏ చర్చకైనా సిద్ధం. మీ హయాంలో వచ్చిన నిధులెన్ని, ఆ నిధులకు చేసిన పనులెన్ని, ఎక్కడన్నా ఏ కాంట్రాక్టర్ కన్నా బిల్లు వచ్చిందా, ఎంతమంది కాంట్రాక్టర్లు బిల్లు రాక పని మధ్యలోనే వదిలేసిపోయిన్లు. మీరు చౌరస్తల మేము కావచ్చు, మా municipal council floor leader Mankal Swamy ఉన్నాడు, ఒక ఎస్సీ నాయకుడు, నేను ఒక బీసీ నాయకుడిని, మా అధ్యక్షుడు బొంతల రాయేష్ గత 3 సార్ల కౌన్సిల్ల మెంబరు, కార్పొరేషన్ల మెంబరు, మా ముస్తాఫా గత కార్పొరేషన్ల మెంబరు, మా 40 ఫీట్ల రోడ్డు సోమవారం సత్యనారాయణ గారు పెట్టిన మార్కింగ్ అప్పుడు 40 ఫీట్ల రోడ్డుకు ఒక్క ఇంచు కూడా మేము ఎక్కువ తీస్తలేం. కాకపోతే ఆ 40 ఫీట్ల రోడ్డుకే ఎంక్రోచ్ అయిన బాల్కనీలు గద్దెలను మాత్రమే తొలగించుకోమని చెప్తాను. ఇంకెవరైనా ముంగటికి వస్తే వాళ్ళ బిల్డింగ్లు పోతున్నాయి తప్ప సోమవారం సత్యనారాయణ చైర్మన్ గారు ఉన్నప్పుడు వేసిన రోడ్డు ఏదైతే 40 ఫీట్లు ఉన్నదో 40 ఫీట్లకు ఎక్కడ ఒక్క ఎంట్రిక వాసి కూడా మేము ఊలగొడతలేం. మళ్ళీ నష్టపరిహారం గురించి చెప్పిండు. నష్టపరిహారం దేనికి ఇస్తారు? మీ సొంత జాగల మీరు ఇల్లు కట్టుకుంటే అది రోడ్డు డైవర్షన్, రోడ్లు పోతే మీ సొంత ప్రాపర్టీ ఏదైనా తీసుకుంటే గవర్నమెంట్ దానికి కాంపెన్సేషన్ చెల్లిస్తుంది. నువ్వు ఆక్రమించుకొని కట్టుకొని నువ్వు ఎంక్రోచ్ అయ్యి కట్టుకున్న దానికి ఏ గవర్నమెంట్ కూడా ఎక్కడ కూడా కాంపెన్సేషన్ కట్టియదు, దానికి అవసరం లేదు. ఎందుకంటే అది తప్పు, వాళ్ళు చేసేది నేరం, దానికి కాంపెన్సేషన్ ఉండదు. ఇంకో మాట చెప్పిండు, ఆ చిరు వ్యాపారులకు అందులోనే వేయాలని. మేమే చెప్తున్నాం, అందులోనే ఇస్తాం, వాళ్ళకే ఇస్తాం. చిరు వ్యాపారులకు ఇచ్చినాకనే ఇంకేమైనా మిగిలితేనే టెండర్ల ద్వారా వెళ్తాం. బస్ స్టాండ్ కాడ ఉన్నటువంటి అట్లా కట్టుకున్న చూసినా వాళ్ళని ఇక్కడ కూడా వాళ్ళని అట్నే కట్టుకోమనాలి అని ఇంకో మాట అన్నాడు. బస్ స్టాండ్ కాడ వాళ్ళకే ల్యాండ్ ఇచ్చి కట్టుకోమన్నారు కదా, ఇక్కడ కూడా కట్టుకోవాలని. బస్ స్టాండ్ కాడ కోటలు గులగొట్లే, అది వాళ్ళకు పట్టాలు ఉన్నాయి. పట్టాలున్న వాళ్ళను వాళ్ళనే కట్టుకోమని చెప్పినాం, వాళ్ళకి అవకాశం ఇచ్చినాం. ఇక్కడ సింగరేణి కోటర్ల ప్లేస్లో సింగరేణి కాంప్లెక్స్ నిర్మించి కట్టిస్తుంది. ఆ బస్ స్టాండ్ కాడ కూలగొట్టినప్పుడు కూడా అదేదో మేము తప్పుడు పని చేసినట్టు అదే నానా యాగి చేసి అది కూలగొడతాను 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 అన్నప్పుడు ప్రచారం చేసి ఇప్పుడు దాన్ని అట్లా మంచిగా ఉన్నది అట్లా కట్టుకోమని నువ్వే చెప్తాను. ఆ రోజు నీకు అది నచ్చలే, ఇవాళ నచ్చింది. ఇవాళ చేసేది నీకు ఇవాళ నచ్చలేదు, ఇంకో 1 ఇయర్ తర్వాత నచ్చుద్ది. తప్పనిసరిగా మేము ఏం చేసినా ప్రజల కోసమే, ప్రజల కొరకే చేస్తున్నాం. దీన్ని నువ్వు విఘ్నతతో ఆలోచించి ఒక మంచి ప్రతిపక్ష నాయకుడిగా నువ్వు ఒక మంచి సలహాలు సూచనలు ఇచ్చి ఈ గోదావరిఖని అభివృద్ధికి మా ఎమ్మెల్యే గారు చేసే పనికి ప్రోత్సాహం అందించాలని కోరుకుంటాను.
విధంగా మరి మీరు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు సప్తగిరి కాలనీలో వర్షాలు వచ్చినప్పుడు వరదలకు ప్రజలు ఇల్లులు మునిగి ఎంతో ఇబ్బందులు పడే డ్రైనేజీలు లేకుండా నీటి అవస్థలతోటి బిల్డింగ్లు మరి మునిగిపోయి అవస్థ పడుతున్న సందర్భంలో మీరు ఏం చేసిండ్రు? మా గౌరవ ఎమ్మెల్యే గారు మరి భవిష్యత్తులో అలాంటి ఇబ్బందులు రాకుండా మరి ఈ గడిచిన 2 సంవత్సరాల కాలంలో కూడా సప్తగిరి కాలనీ మీరు ఇప్పుడు వెళ్ళి చూడండి, అక్కడ ఏ విధమైన అభివృద్ధి కార్యక్రమాలు, రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ ఏ విధంగా అభివృద్ధి చేశారో ఒకసారి మీరు చూస్తే అర్థమవుతుంది. మరి ఇంత మంచి కార్యక్రమాలు చేస్తున్న ఎమ్మెల్యే గారిపై మీకు ప్రతిపక్ష నాయకులుగా ఉండి మరి ఏదన్నా సలహా చేయాల్సిన మీరు పోయి ఏదో విధంగా బురద జల్లాలని చెప్పి ఒక అవాకులు చెవాకులు పేల్చడం ఇది సరైన పద్ధతి కాదు. మీరు దమ్ము ధైర్యం ఉంటే ఈ 2 సంవత్సరాలలో మరి చేసిన ఎమ్మెల్యే గారి అభివృద్ధి, ముఖ్యంగా ఈ ప్రాంతంలో నిరుద్యోగులకు ఇన్ని పరిశ్రమలు ఉన్న ప్రాంతంలో మరి ఒకప్పుడు ఉద్యోగాలు లేకుండా ఆర్ఎఫ్సిఎల్ కుంభకోణం చేసిన మీరు, ఆర్ఎఫ్సిఎల్లో మరి లక్షలు లక్షలు తీసుకున్న మీరు, మీ వల్ల ఎంతోమంది ఆత్మహత్య చేసుకున్నారు. ఆ యొక్క పాలన మరి మీకు సరైన బుద్ధి చెప్తేనే ప్రజలు ఈరోజు మక్కాన్ సింగ్ గారిని 1 లక్ష ఓట్ల మెజార్టీతోటి ప్రజలు ఆశీర్వదిస్తేనే ఈరోజు ఎమ్మెల్యేగా గెలవడం జరిగింది. ఈ ప్రాంత నిరుద్యోగ యువతకు కూడా మరి ఉద్యోగ అవకాశాలు కల్పించాలని ఎమ్మెల్యే గారు గడిచిన 2 సంవత్సరాలు కూడా హైదరాబాద్లో మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, భట్టి గారు, శ్రీధర్ బాబు గారి సహకారంతో 1x800 మెగావాట్ల పవర్ ప్లాంట్ను తీసుకొచ్చి ఈ ఉపాధి కల్పించాలని చెప్పి చేస్తున్న అభివృద్ధి ప్రజలు అన్నీ గమనిస్తూ ఉన్నారు. మీరు ఇట్లా చెప్పుకుంటూ పోతే మీ ఆర్ఎఫ్సిఎల్ కుంభకోణాలు కానివ్వండి, మున్సిపల్లో మరి గతంలో నిధులు తీసుకొచ్చిన అంటున్నారు. మీరు చదువుకుంటే ఒకసారి మీరు ఆలోచిస్తే అర్థమైద్ది. ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత ఎన్ని కోట్ల అభివృద్ధి నిధులు తీసుకొచ్చారో ఒకసారి నెట్లో గూగుల్లో కొట్టి చూస్తే కూడా జీవాలతో సహా బయటికి వస్తుంది. మరి మీరు టీఆర్ఎస్ హయాంలో జరిగిన నిధులే అని చెప్పి అనడం అది అవివేకం, మీ యొక్క అజ్ఞానానికి అది నిదర్శనమని తెలియజేస్తున్నాము. గౌరవ ఎమ్మెల్యే గారు మరి విద్యా హబ్గా మార్చాలని చెప్పి ఒక ఏటీసీని మరి స్కిల్ సెంటర్లను ఈ విధంగా మరి 1x800 మేడిపల్లిలో హైడల్ ప్రాజెక్టు అనేక విధాలుగా కూడా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ నిన్నటికి నిన్న కూడా మరి ఈ యొక్క జూనియర్ కాలేజ్ గ్రౌండ్లో ఒక ఇంటిగ్రేటెడ్ మోడల్గా ఒక కార్పొరేట్ లెవెల్లో ఆ యొక్క ప్రభుత్వ కాలేజీలో 8th class నుండి 12th class వరకు ఒక మోడల్గా మరి అది ఇంగ్లీష్ మీడియంలో తీసుకురావాలని చెప్పి ఎమ్మెల్యే గారు కూడా ఒక 50 కోట్ల నిధులతో అది కూడా నిన్న మా వాళ్ళ డిపిఆర్ను చేపించి ఆ యొక్క పనులు.
ఈ మీడియా సమావేశంలో కాంగ్రెస్ నాయకులు ముస్తఫా, రాజేష్, శంకర్, సతీష్, విజయ్, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.